అది నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, నేను మానిటైజేషన్ చేసుకున్నాననమాట. చేసుకున్న తర్వాత నాకు టూ, త్రీ వీక్స్ అన్నారు. కానీ వెంటనే రి రిజల్ట్ అనేది వచ్చేసింది. ఫెయిల్. మానిటైజేషన్ ఫెయిల్ అయిపోయిందనమాట. అంటే ఇక్కడ నా మిస్టేక్స్ చాలా ఉన్నాయి. ఆ! అంటే ఏ విధంగా అంటే వీడియోస్ పరంగా హ్మ్. కొన్ని వీడియోస్‌ని ఆహ్, సరింగా ఎడిట్ చేయకపోవడము చాలా ఉన్నాయి. హ్మ్. ఇంకోటి ఆహ్, నేను కొన్ని సినిమా సాంగ్స్ ఇవన్నీ ఎక్కువ పెట్టిన. అంటే సినిమా సాంగ్స్ అని కాదు, డివోషనల్ సాంగ్స్. ఏ అదే సినిమాల్లోనివే దీంట్లోనే నేను పెట్టాను. అలాంటివి పెట్టకూడదు. ఇలాగా చాలా మిస్టేక్స్ ఉన్నాయి. అన్నీ నేను చెప్పలేను. ఏమనుకోకండి. అయితే ఎవరైతే యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఇలాంటి మిస్టేక్స్ ఏం చేయకండి. జెన్యూన్‌గానే పెట్టండి వీడియోస్. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నేను చేసే వీడియోస్ అంతా గాడ్స్ మీదే. మన హిందూ గాడ్స్ మీదే. ఎందుకంటే నాకు దేవుడి మీదే ఎక్కువ కాన్సంట్రేషన్ ఎక్కువ. ఇంకోటి నేను చెప్ చెప్తుంది ఏంటంటే, ప్రతి ఒక్కరు చాలామంది నేను చూస్తున్నా వేరే వేరే వీడియోస్ చేయడము, వే వేరే వాళ్ళకి రీ చేయడము, అదే రీమిక్స్‌లు చేయడము, ఇలాంటివేం చేయకండి. దాని అది ఎప్పటికైనా ఛానెల్స్ మీద ఎఫెక్ట్ పడతది. అలాంటివి ఏవి చేయకండి. అలాగని నేనేం చేయలేదు. కాకపోతే చెప్తున్నాను. హ్మ్. ఇంకో విషయం ఏంటంటే, మోనిటైజేషన్ చేసేటప్పుడు చాలామంది బిజినెస్ ఏవో అంటారు. అది కాకుండా ఇండివిడ్యువల్‌గా పెట్టుకోండి. ఎందుకంటే బిజినెస్ పెడితే మీరు జీఎస్టీ ఇలాంటివన్నీ సబ్ ఆహ్, సబ్మిట్ చేయాల్సొస్తది. ఆ సబ్మిట్ చేసే బదులు ఇండివిడ్యువల్‌గా పెట్టుకుంటే అది బెస్ట్. అంటే అడ్రస్ కూడాను ప్రాపర్‌గా ఇవ్వండి. హ్మ్. అదేవిధంగా ఎలాగంటే ఇంటి పేరుతో సహా పేరు అండ్ సన్ ఆఫ్ అండ్ ఆ కిందన door number and street, area and district, pin code ఇది. హ్మ్. ఇంకోటేంటంటే నీ మనం చేసే వీడియోస్ ప్రతీదీ మనం రీచ్ అవ్వాలనుకున్న ప్రతిసారి మన ఆత్రంతో ఎక్కువగా మనము మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. ఆ మిస్టేక్స్ అనేవి చేయకుండా ఉండండి. అలాగే మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అలాగే చేశారు. అది రాంగ్ అయింది. కాబట్టి నేను చెప్పాల్సింది ఏంటంటే, మనము కష్టే ఫలి అంటారు కదా! యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వాల్సిన ప్రతి ఒక్కరు కష్టపడండి. తర్వాత మీరే ఇష్టపడతారు. మనల్ని ఆడియన్స్ ఇష్టపడతారు. వ్యూవర్స్ కూడాను మనకి సపోర్ట్ చేస్తారు కూడా. అది. ఇంతకన్నా ఇంక నేను ఇంకేం చెప్తాను? హ్మ్. కాబట్టి కొంచెం ఆలోచించండి గాయ్స్. మోనిటైజేషన్ అయితే నాకు అవ్వలేదు. చాలా మిస్టేక్స్ జరిగాయి. ఆ! ఇవన్నీ నేను ఎందుకంటే నేను మీతోనే చెప్తున్నాను. మీతోనే చెప్పుకోగలను. మీరు నన్ను ఆదరించారు కాబట్టి నేను చెప్ చెప్తున్నానన్నమాట. ఓకేనా? సరే. జై హింద్.
డ్యామేజ్.